అందరికీ నమస్కారం. I'm Doctor Murthy. ఒండ్రు మట్టి వల్ల ఉపయోగాలేంటో, నేను చేసిన కేసు ఏంటో ఓసారి చెబుదామని ఈ వీడియో చేయడం జరిగింది. మా ఫ్రెండ్ వాళ్ళ బాబాయ్ గారికి త్రోట్ క్యాన్సర్ వచ్చింది. కీమోలు చేశారు, అన్ని థెరపీస్ అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఆయనకి గొంతులో విపరీతమైనటువంటి ప్రాబ్లంగా ఉండి is unable to bear it. And moreover ఆయనకి ఎన్ని మందులు ఇచ్చినా కూడా ఆ గొంతు నొప్పి తగ్గకపోవటం, చాలా ఇబ్బంది పడటం అనేది జరిగింది. నా దగ్గరికి వచ్చి ఏదన్నా మందు ఉంటే ఇస్తావా అని అడిగాడు. మందు కాదు, ఒక చిన్న చిట్కా చేద్దాము, కీమో కూడా చేశానన్నారు కదా, ఒక చిట్కా చేద్దాం అన్నాడు. ఏంటండి అన్నాడు. ఏం లేదు, ఒండ్రు మట్టి తెప్పించి ఆ మెడ మీద పట్టీలాగా వేసాం. పట్టీ వేసి తర్వాత దాన్ని నాలుగైదు సార్లుగా తడపడం మొదలుపెట్టాం. ఒక రోజుల్లో దాదాపుగా ఒక ఐదారు గంటలు పట్టీ వేసాం. మళ్ళీ మర్నాడు కూడా మళ్ళీ ఒండ్రు మట్టి పట్టి ఆ గొంతుకి ఆ ప్రాబ్లం ఉన్నటువంటి చోట వేయటం జరిగింది. ఆ ఒండ్రు మట్టి పట్టి దెబ్బకి లోపల పెయిన్ అంతా కూడా తగ్గిపోయి దాదాపుగా వన్ వన్ అండ్ హాఫ్ డేస్లో అతను నార్మల్గా వచ్చాడు. కాబట్టి అదేవిధంగా పొట్టలో ఏదన్నా ప్రాబ్లం ఉన్నా, లేదు గైనిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా, లేదు పొట్టకేమన్నా ఇబ్బంది అయినా, లేదు వీపుకేమన్నా ఇబ్బంది అయినా, ఇట్లాంటి వాటికి కూడా ఒండ్రు మట్టి వేసి దాన్ని డ్రై అయిపోగానే తడుపుతూ ఉండాలి. అట్లా నాలుగైదు గంటల కనుక ఒండ్రు మట్టి వేయటం మూలకంగా మంచి ఉపయోగాలు ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you very much.